Hello friends, welcome to my channel Devi Durga Tailoring. నేను అనేది ఇప్పుడు వీడియోస్ అనేది స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను కాబట్టి డ్రాయింగ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డ్రాయింగ్ వాల్యూ తెలిసిన వాళ్ళైతే ఈ వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి. ఒక్కొక్క సైజు చెప్పుకుంటూ వస్తాను నేను. అలాగే రెగ్యులర్గా ఏమీ పోస్ట్ చేయను, డే బై డే పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు 28 సైజ్ అనేది చెప్తున్నాను. ఇక్కడ సైజ్ అనేటప్పటికి అప్పర్ చెస్ట్ అనమాట, మిడిల్ చెస్ట్ కాదండి, అప్పర్ చెస్ట్. అప్పర్ చెస్ట్ అంటే చేతులు క్రింద నుంచి, అప్పర్ చెస్ట్ మిడిల్ చెస్ట్ కాకుండా చేతులు క్రింద నుంచి చుట్టూ రౌండ్గా తీసుకున్న కొలత అనమాట. అలా కొలత తీసుకున్నప్పుడు 28 వచ్చిందనుకోండి చెస్ట్ సైజు. అటువంటి వాళ్ళకి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుంది, front part ఎలా ఉంటుంది, హ్యాండ్స్ ఎలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా డ్రాయింగ్ చూస్తే మీకు అర్థమవదు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్గా చెస్ట్ 28 ఉన్న వాళ్ళకి ఏంటంటే వేస్ట్ అనేది 24 ఉండొచ్చు, 22 ఉండొచ్చు, 26 ఉండొచ్చు. ఇక్కడ వేస్ట్ అనేది మనం చెప్పలేము, ఒక్కొక్కరు టైట్గా వేసుకుంటారు, ఒక్కొక్కరు లూజ్గా వేసుకుంటారు. దాన్ని బట్టి ఇక్కడ మీకు చెస్టే ఇంపార్టెంట్. బ్లౌజ్ పొడవు వచ్చేటప్పటికి 13 లేదా 14 పెట్టుకోవచ్చు. నార్మల్గా ఈ సైజ్ వాళ్ళకి బ్లౌజ్ పొడవు అనేది 13 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. చూడండి, అప్పుడు మీరు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, 13కి 1 ఇంచ్ కలిపి 14 ఇంచులతో బ్యాక్ పార్ట్ పొడవు అనేది కట్ చేసుకోవాలన్నమాట. కావాలంటే బ్లౌజ్ పొడవు అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ డౌట్ అనేది కూడా నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఎందుకంటే బ్యాక్ పార్ట్ పొడవు, front part పొడవు కోసం చాలామంది చాలా కన్ఫ్యూజన్ అనేది ఫేస్ చేస్తారు కదా, అటువంటి వాళ్ళకి వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ పొడవు కంటే front part పొడవు ఎక్కువ ఉండాలి, ఈక్వల్గా ఉండాలి, తక్కువ ఉండాలా అనే డౌట్ అనేది ఉంటుందన్నమాట. అది ఇక్కడ మీకు ఈ వీడియోలో నేను క్లియర్ చేసేస్తాను, అందుకే స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది. ఇప్పుడు నార్మల్గా నేను చాలాసార్లు ఫార్ములా అనేది చెప్పాను. ఫార్ములాస్ అనేవి అందరికీ అర్థం అవ్వడం లేదు కాబట్టి ఇక్కడ ఫార్ములా పరంగా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయకుండా shoulder అనేది నార్మల్గా ఎంత ఉంటే సరిపోద్ది సైజ్కి అనేది చెప్పేస్తున్నాను. shoulder అనేది 4.5 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట ఈ సైజ్కి. shoulder అనేది 28 సైజ్కి టోటల్గా shoulder అనేది డీప్ నెక్ అయితేనమాట. డీప్ నెక్కి, డీప్ నెక్ కాకుండా మీరు హై నెక్ అనుకోండి, దీనికి ఒక 2.5 ఇంచులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బోట్ నెక్ అనుకోండి, ఒక 2 ఇంచులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేంజెస్ ఉంటాయన్నమాట, ఇంతకు మించి పెద్ద చేంజెస్ ఏమి ఉండవు. చాలా సింపుల్గా మీరు ఇదే shoulder కి ఒక 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ యాడ్ చేసుకోవడంలో బోట్ నెక్, హై నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. అటు 3, 2.5 అలా ఉంటుంది అనమాట. అంతే. దానికోసం ఫార్ములాలు అనేది నేను చాలాసార్లు చెప్పాను కాబట్టి ఇక్కడ ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, జస్ట్ మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్నాను అనమాట. shoulder అనేది డీప్ నెక్కి 4.5 ఇంచులు. అయితే ఇక్కడ డీప్ నెక్కి నేను ఇక్కడ 9 ఇంచులు పెట్టాను. 9 ఇంచులు అయితే సరిపోతుంది ఈ సైజు, కావాలంటే పెంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నెక్ విడత అనేది 2 ఇంచులు అనమాట. నెక్ వెడల్పు అనేది 2 ఇంచులు. ఇక్కడ shoulder అనేది 2.5 ఇంచులు. ఇలా మీరు కట్ చేసినప్పుడు కుట్టిన తర్వాత shoulder అనేది ఇప్పుడు మోడల్ చిన్నది కదా, చిన్నగా వస్తుంది అనమాట, చిన్నగా వస్తుంది. అలాగే ఆర్మ్ హోల్ డెప్త్ అనేది 5 ఇంచెస్ పెట్టాను ఇక్కడ నేను. shoulder 4.5 కాబట్టి ఇక్కడ 5 ఇంచెస్ పెట్టాను. అయితే ఇక్కడ 5 ఇంచెస్ పెట్టాలా లేదా తక్కువ పెట్టచ్చు ఎక్కువ పెట్టచ్చు అనేది ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. నార్మల్గా ఈ సైజ్ వాళ్ళకి chest size 28 ఉన్న వాళ్ళకి ఆర్మ్ హోల్ రౌండ్ కట్ చేసేటప్పటికి 6 or 6.5 inches వస్తుంది. అంతకుమించి అయితే తేడా రాదండి. ఒకవేళ ఎక్కువ ఉంటే మార్చుకోవచ్చు అనమాట. ఇది అనేది ఇదే అని ఫిక్స్ ఏం కాదనమాట. తర్వాత చెస్ట్ 28 కదా, అందులో నాలుగో భాగం ఎంత, 28లో నాలుగో భాగం 7 ఇంచీలు. 7 ఇంచీలని ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ మీద కట్ చేస్తాం. ఇది ఫోల్డింగ్ మీద కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ 7 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ డీప్ అనేది 9 ఇంచీలు. అలాగే బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేటప్పటికి 13, దానికి 1 ఇంచ్ కలిపితే 14 ఇంచీలు అనమాట. కావాలంటే 15 ఇంచీలు అంటే 14 ఇంచీలు అనుకోండి పొడవు, దానికి 1 ఇంచ్ యాడ్ చేసి 15 ఇంచులు పెట్టుకోవచ్చు. లేదనుకుంటే 13కు 1 ఇంచ్ యాడ్ చేసి 14 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇది ఎందుకు రౌండ్ చేశానంటే ఈ సైజ్ వాళ్ళకి 14 ఇంచీలు సఫిషియెంట్గా సరిపోతుందన్నమాట. తర్వాత నడుము వచ్చేటప్పటికి నేను ఇక్కడ 28 కదా, 28కి -4 చేసి అంటే 24 ఇంచులు చేసి తీసుకున్నాను అనమాట. అంటే 24లో నాలుగో భాగం ఎంత, మీరు టేప్ అనేది చూసి కూడా తీసుకోవచ్చు. టేప్ 24 దగ్గరికి పట్టుకొని దాన్ని మధ్యకి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి కూడా చూసుకోవచ్చు. లేదంటే క్యాలిక్యులేటర్లో మీరు టైప్ చేయొచ్చు. లేదంటే తెలిస్తే ఇంకా ప్రాబ్లం లేదు. 24లో నాలుగో భాగం వచ్చేటప్పటికి 6 ఇంచీలు, దానికి 1 ఇంచ్ డాట్ వేస్తాం కదా, 1 ఇంచ్ అనేది డాట్ వెడల్పు అనమాట. దానికోసం 6 + 1 అంటే చెస్ట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నడుము తక్కువగా ఉంటే క్రాస్గా వస్తుంది, అంతే లైన్ అనేది. బ్యాక్ పార్ట్ పొడవు అనేది 3.5 ఇంచీలు అయితే సరిపోతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎవరికైనా అర్థమవుతుంది. ఇక్కడ మీకు నెక్ డీప్ వచ్చేటప్పటికి రౌండ్ షేప్ రావాలంటే ఒకలా కట్ చేయాలి, కొద్ది యూ షేప్ రావాలంటే ఇలా కట్ చేయాలి అనేది ఉంటుందన్నమాట. అది చిన్న చిన్న డిఫరెన్సెసే. ఆర్మ్ హోల్ రౌండ్ అనేది 6 లేదా 6.5 ఇంచెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు front part అనేది చూడండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ డౌట్ అనేది మీకు క్లియర్ చేస్తాను. ఫస్ట్ front part అనేది చూసేయండి. నార్మల్గా front part షేప్ అనేది ఇలా ఉంటుంది, ఇక్కడ వరకు ఓకే కదా. నెక్ విడ్త్ 2 ఇంచులు, బ్యాక్ పార్ట్కి ఎలా పెడతామో అలాగే ఫ్రంట్కి వచ్చేటప్పటికి 2.5 ఇంచులు అనమాట. నెక్ విడ్త్ 2 ఇంచులు, shoulder వచ్చేటప్పటికి 2.5 ఇంచీలు. ఓకే, నెక్ విడ్త్ అనేది 2 ఇంచీలు, shoulder వచ్చేటప్పటికి 2.5 ఇంచీలు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఆర్మ్ హోల్ డెప్త్ 5 ఇంచీలు పెట్టాం కదా, అలాగే వస్తుంది. ఇక్కడ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఇది బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్, ఇది ఫ్రంట్ బ్లూ కలర్లో ఉన్నది, అంటే కొద్ది లోతు తీయాలని తెలియడం కోసం మీకు అలా చెప్పాను. ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచులు అయితే సరిపోతుంది. కావాలంటే ఇంకా పైకి కావాలంటే 5.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, కావాలంటే 6.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇది వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో డాట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఈ సైజ్ వాళ్ళకి ఎంతైతే సరిపోతుంది అనేది. 2 ఇంచీలు, 2.5 ఇంచీలు, 3 ఇంచీలు సరిపోతుంది. లేదు ఇంకా చెస్ట్ అనేది 28 సైజ్ వాళ్ళకి అప్పర్ చెస్ట్ నార్మల్గానే ఉంటుంది, కానీ మీ మిడిల్ చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది అనుకుంటే ఈ డాట్ యొక్క వెడల్పుని 2 ఇంచులు పెట్టాను కదా, ఈ 2 ఇంచులని కాస్త 1.5 ఇంచ్ కూడా చేసుకోవచ్చు, 1.75 ఇంచు కూడా చేసుకోవచ్చు. 1.5 లేదా 1.75 అంతకంటే తక్కువ అవసరం లేదు. నార్మల్గా అయితే 2 ఇంచులు సరిపోతుందండి, దీనికోసం ఇంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. సైడ్ డాట్ వచ్చేటప్పటికి 2.5 ఇంచీలు. ఈ మెయిన్ డాట్కి పైన 1 ఇంచికి చూడండి, మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ పొడవు 2 ఇంచీలు కదా, ఈ 2 ఇంచుల దగ్గర నుంచి ఒక 1 ఇంచు పైన ఒక డాట్లా పెట్టుకోండి. దానికి ఎదురుకుంటా సైడ్ డాట్ అనేది వచ్చిందనుకోండి కరెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత మెయిన్ డాట్కి ఇలా ఈ లైన్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్కి ఈ లైన్కి చంక దగ్గర డాట్ రావాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ షేప్ అనేది. చాలామంది కొత్త వాళ్ళకి ఏంటంటే షేప్ అనేది సైడ్కి వెళ్ళిపోద్ది అనమాట, అది బాగోదండి. ఈ సైడ్ వచ్చేటప్పటికి నార్మల్గా 6 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఎలా వస్తుంది అనేది కూడా చెప్తాను. అయితే ఇప్పుడు మీకు డాట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. హుక్కు పట్టి దగ్గర వచ్చేటప్పటికి ఈ సైడు 4 లేదా 4.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆగండి. ఇప్పుడు మీకు ఇక్కడ డాట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. ఇప్పుడు front part పొడవు అనేది టోటల్గా ఎంత అంటే మీకు 10.5 ఇంచులు వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ రాయలేదు, 10.5 ఇంచులు వస్తుంది. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ రాయలేదన్నాను కదా, అదేంటంటే ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు ఈ పొడవు అనేది 8.5 ఇంచులు అయితే సరిపోతుంది. 8.5 ఇంచులు shoulder దగ్గర నుంచి మెయిన్ డాట్ ఈ చివరి వరకు 8.5 ఇంచులు అనమాట. అంటే 8.5కి 2 ఇంచీలు మెయిన్ డాట్ పొడవు కలిపితే ఎంత వస్తుంది? front part పొడవు అనేది 10.5 ఇంచులు వస్తుంది. అంటే 10.5 ఇంచులు వస్తుంది. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే front part పొడవు అనేది వితౌట్ షేప్ బెల్ట్ 10.5 ఇంచీలు. ఓకేనా, వితౌట్ షేప్ బెల్ట్ 10.5 ఇంచీలు. ఇప్పుడు ఇక్కడ నేను షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి ఈ మధ్య పార్ట్లో 2.5 ఇంచీలు పెట్టాను కదా. ఇప్పుడు మీరు ఈ 10.5 2.5 ప్లస్ చేయండి, ఎంత అవుతుంది? 13 ఇంచీలు. అంటే front part పొడవు షేప్ బెల్ట్తో కలిపి 13 ఇంచీలు. కానీ ఇక్కడ నేను ఎంత చెప్పాను, ఇక్కడ ఎంత చెప్పాను? 14 ఇంచీలు. ఇక్కడేమో టోటల్గా బ్యాక్ పార్ట్ పొడవు ఖర్చులతో కలిపి 14 ఇంచులు వచ్చింది. ఇక్కడేమో 13 ఇంచీలు వచ్చింది. రెండు ఈక్వల్ అవ్వలేదు కదా, ఇది కదా మీకు డౌట్ వస్తుంది. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ పొడవుకి front part పొడవు ఇక్కడ సంబంధం ఉండదండి, చెస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి front part కిందకు వస్తుంది కొద్ది పెద్ద సైజు వాళ్ళకి. మిడిల్ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువ ఉన్న వాళ్ళకి front part అనేది తక్కువ వస్తుందన్నమాట. ఇక్కడ 14 ఇంచులు రావడం వల్ల, ఇక్కడ 13 ఇంచులు రావడం వల్ల ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. మీరు front part అనేది చెస్ట్ని బట్టి కరెక్ట్గా పెట్టారా లేదా అనేది పాయింట్ అనమాట. మరి ఈక్వల్గా ఎక్కడ రావాలి? ఈ సైడ్లు రావాలన్నమాట. బ్యాక్ పార్ట్కి ఈ సైడ్లు జాయింట్ చేసేటప్పుడు ఈక్వల్గా వచ్చినప్పుడు అప్పుడు ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. హ్యాండ్స్ అది కరెక్ట్గా కట్ చేసుకుంటే అప్పుడు ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. ఈ సైడ్ ఈక్వల్గా వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది తప్పించి మీరు ఈ front part ఈ మధ్యలో పొడవు అనేది లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సైడ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు టోటల్గా 14 ఇంచుల్లో చంక దగ్గర డాట్ దగ్గర పొడవు అనేది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 5 ఇంచులు పోతుంది కదా. ఇక్కడ ఒక 3 ఇంచులు పోనా, ఇదిగోండి ఈ సైడ్ 6 ఇంచులు అనమాట. మీరు ఇవన్నీని కుట్టేటప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను ఎలా కొలతలు అనేవి తీసుకుంటే పర్ఫెక్ట్గా ప్లస్ గుర్తు వస్తుందని, అటువంటివి చూసుకుంటే తెలుస్తుందండి. డ్రాయింగ్ నార్మల్గా మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను కాబట్టి నార్మల్గా 3.5, 2.5, 3 ఇంచెస్ అయితే షేప్ బెల్ట్ సరిపోతుంది. అలాగే బ్యాక్ పార్ట్ పొడవు కంటే front part పొడవు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, అది మిడిల్ చెస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వరకు అర్థమైంది కదా.
అందుకే మీకు ఇక్కడ క్లారిటీ ఇచ్చాను. బ్యాక్ పార్ట్ పొడవు 14 ఇంచీలైనా front part పొడవు చిన్న సైజ్ కదా ఇది, కాబట్టి తక్కువ వచ్చిందనమాట. కానీ అలా అని మనం పొడవు తగ్గించుకోలేం కదా, ఇప్పుడున్న మోడల్ వచ్చేటప్పటికి పొడవు అనేది ఎక్కువే ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ పొడవు తగ్గించుకుంటే బాగోదు. బ్యాక్ పార్ట్ పొడవు నార్మల్గానే ఉంచుకోవాలి. చెస్ట్ సైజ్ అనేది తక్కువ కాబట్టి front part అనేది ఇక్కడ తక్కువ వస్తుంది. అక్కడ మీకు చెస్ట్ దగ్గర క్రిందన పట్టినట్టు ఉంటుంది తప్పించి మీకు ఇది పొడవు పెంచుకోవాల్సిన అవసరం లేదు. సైడ్ జాయింట్స్ ఈక్వల్గా వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ వచ్చేటప్పటికి హ్యాండ్ అనేది ఎలా కట్ చేయాలి, ఇలా కరువు షేప్ వచ్చేలా కట్ చేయాలి కదా. మీకు మెయిన్ డౌట్ అనేది ఎక్కడి నుంచి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేశాను కదా, ఎంత ఉంటుంది. చాలామందికి ఇక్కడ హ్యాండ్ డౌన్ ఈ కరువు తిరిగి ప్లేస్కి ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉంది చూసారా, ఇక్కడ హ్యాండ్ పైనుంచి ఇక్కడ వరకు ఎంత పెట్టాలనేది చాలా డౌట్ అనమాట. నేనైతే చాలామందికి ఒక ఫార్ములా ప్రకారంగా చెప్పేదాన్ని. అది ఫార్ములా అర్థం కాలేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఫార్ములా ఏంటనేది ఫస్ట్ చెప్తాను. 28 అనుకోండి చెస్ట్ సైజు, 28/10 2.8 అంటే ఇక్కడ 2.75 అనుకోండి దగ్గరికి, అలా పెట్టచ్చు. మాకు ఫార్ములా తెలియలేదు అనేవాళ్ళు 30 బిలో 2.75 ఇంచులు పెట్టుకోండి. 30 నుంచి 36 వరకు కూడా, సారీ 30, 32, 34కి 3, 3.25 ఆ రేంజ్లో వెళ్ళొచ్చు. 36, 38, 39, 40కి 3.5 వరకు వెళ్ళొచ్చు. ఆ తర్వాత 44, 46, 47కి 3.75, 4 ఇంచులు ఆ రేంజ్లో వెళ్ళొచ్చు అనమాట. హ్యాండ్ డౌన్ అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడికి అలా పెట్టుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ ఈ సైజ్కి నార్మల్గా 5 ఇంచెస్ ఉంటుంది. 5 ఇంచెస్ పెట్టాను షార్ట్ హ్యాండ్స్కి. చూడండి హ్యాండ్ డౌన్ అంటే ఇదనమాట. అయితే ఫ్రంట్ వైపున లోతు తీయాలన్నమాట. ఇది బ్యాక్ కర్వ్, ఫ్రంట్ వైపున లోతు తీయాలంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి సేమ్ కర్వ్ అనేది ఇలా డ్రా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ రౌండ్ 6 లేదా 6.5 ఇంచులు అనుకోండి, అదే విధంగా వచ్చేలా చూసుకుంటే మ్యాచ్ అవుతుంది అనమాట కరెక్ట్గానే. బిగినర్స్ అయితే మాత్రం కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకోండి. అవసరమైనప్పుడు ఒకవేళ ఎక్కువ మిగిలిపోతే కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ప్లస్ గుర్తు కరెక్ట్గా రావాలంటే హ్యాండ్స్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సైడ్స్ షేప్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ కరెక్ట్గా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ప్లస్ గుర్తు అనేది వస్తుంది అనమాట. అంతేగాని బ్యాక్ పార్ట్ లెంత్కి front part లెంత్కి ఈక్వల్ అయితే ప్లస్ గుర్తు వస్తుంది అనేది కాదండి. front part లెంత్ అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు, చిన్న సైజ్ అయినా సరే, సారీ చిన్న సైజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ లెంత్ 14 అయినా front part లెంత్ ఇక్కడ నుంచి ఇక్కడికి 13 ఇంచులు వచ్చింది. ఇది ఒకటి గమనించండి. ఇది 28 సైజ్ కోసం నేను ఒక డ్రా చేసిన ప్యాటర్న్ అనమాట. ఇది ఎవరికి సరిపోద్దండి అంటే ఇప్పుడు మీకు పర్సన్ అనేది ఎదురుగుండా లేనప్పుడు ఓన్లీ చెస్ట్ సైజ్ మాత్రమే తెలిసినప్పుడు ఈ విధంగా కనుక మీరు మెజర్మెంట్స్ అనేది కుట్టారు అనుకోండి, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే మ్యాక్సిమం 80% పీపుల్కి ఈజీగా సెట్ అయిపోద్దండి. కొంతమంది బాడీ స్ట్రక్చర్ అనేది వేరుగా ఉంటుందన్నమాట. అంటే చెస్ట్కి హ్యాండ్కి సంబంధం ఉండదు. చెస్ట్ ఒకలా ఉంటే హ్యాండ్ ఎక్కువ ఉంటుందనుకోండి, అప్పుడు చిన్న చేంజెస్ వస్తాయి అంతే తప్పించి మ్యాక్సిమం అయితే 80% పీపుల్కి సెట్ అయిపోతుందన్నమాట.
ఒక 20% పీపుల్ కొద్దిగా డిఫరెంట్ పర్సనాలిటీస్తో, అంటే చెస్ట్కి నడుముకి మ్యాచింగ్ ఉండదు, చెస్ట్కి హార్మ్ హోల్ రౌండ్కి మ్యాచింగ్ ఉండదు. ఇటువంటి పర్సనాలిటీస్కి కొన్ని చేంజెస్ వస్తాయి తప్పించి పెద్దగా చేంజెస్ ఉండవండి. మ్యాక్సిమం నేను చెప్పింది 80% పీపుల్కి అయితే ఎగ్జాక్ట్ సెట్ అవుతుంది అనమాట. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి డయాగ్రామ్స్ ఇంకా కావాలంటే ప్రతి సైజ్ ఏ సైజ్ కావాలని అడగండి, దాన్ని బట్టి నేను పెడతాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మ్యాక్సిమం నేను డే బై డే పెట్టడానికి చూస్తాను వీడియోస్ అనేది. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. Thank you.